Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కీర్తిశేషులు రాజారపు ప్రతాప్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్ మరియు సెంటాన్లోని group of schools founder RK garden function hall Peddapendyala కరుణాపురంలో జ్ఞాపకార్థ ప్రార్థనా కూడిక జరిగింది. ముఖ్య అతిథులుగా finance chairman senior Congress leader Sircilla Rajaiah CM fund కింద 3,50,000 రూపాయల చెక్ ఇవ్వడం జరిగింది. మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్, ఫాదర్స్ మరియు కాంగ్రెస్ నాయకులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారని రాజారపు ప్రభుదేవ్ తెలిపారు.
చేసిన ప్రముఖులు, గౌరవ పెద్దలు మాజీ ఎంపీ గారు రాజా గారు, అలాగే గౌరవ పెద్దలు మాజీ డిప్యూటీ సీఎం రాజన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు, మరి ఇక్కడ విచ్చేసిన వారి అభిమానులకు, వారి కుటుంబ సభ్యులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వాడు ప్రతాపన్న ప్రేమశీలి, మధురమైన స్వభావము, ప్రేమ, ఫ్రెండ్స్ అంటే చాలా ప్రాణమైన, చాలా మంచి వ్యక్తి. నాకు స్టూడెంట్ లైఫ్ నుంచే ప్రతాపన్న తెలుసు. నేను ఆర్ఈసీలో చదువుకునే రోజులలో ఆయన రాజకీయం చేసేవారు. ఈ ప్రాంతంలో చాలామంది పేదలకు ఏది కావాలన్నా, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా, ఎవరికి ఏ ఆపద వచ్చినా నేనున్నానని చెప్పి భరోసా ఇచ్చి ఒక అన్నగా, తమ్ముడిగా వాళ్ళకు ఆదుకునే మనస్తత్వం ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని మనం చూడలేము.
చూడలేం కూడా ఇన్ ఫ్యూచర్. సో వారి గురించి చాలా విషయాలు రాజన్న గారు మాట్లాడడం జరిగింది. వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలుపుతూ వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి, ఎప్పుడు ఆ కుటుంబానికి ఎప్పుడు ఏ అవసరం ఉన్నా మేము ఉన్నామని చెప్పేసి భరోసా ఇస్తూ, అలాగే గౌరవ పెద్దలు వారి మీద అభిమానంతో, ఆ కుటుంబం మీద అభిమానంతో మన ఎక్స్ఎంపీ గారు రాజా గారు, ప్రజెంట్ ఫైనాన్స్ చైర్మన్ గారు ఆ 3.5 లక్షల చెక్కు కూడా తీసుకురావడం జరిగింది. వారికి వారి కుటుంబ తరఫున సీఎం రిలీఫ్ ఫండ్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మనం కూడా పేద కుటుంబాల నుంచి వచ్చాం, అణగారిన కుటుంబాల నుంచి వచ్చాం కాబట్టి ముందు ముందు ఎవరికి ఏ సహాయ సహకారాలు కావాలన్నా మన వంతు మనము చేయాలి అని చెప్పేసి నేను వేదిక పైన ఉన్న పెద్దలకు నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారి ఆత్మకు శాంతి జరగాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, thank you so much.
Mahabubabad మాజీ శాసనసభ్యులు శంకర్ నాయక్ గారు మన ప్రతాపన్న గారితో ఉన్నటువంటి అనుభూతులను, అనుబంధాలని పంచుకున్నారు. వారికి ధన్యవాదాలు. మాజీ MP, finance commission chairman Sircilla Rajaiah గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
సంతాప సభ సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలు మాజీ డిప్యూటీ సీఎం రాజన్న గారికి, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ గారికి, అమృతరావు గారికి, యాదగిరి గారికి, నా తోటి మిత్రులందరికీ పేరు పేరున ఇక్కడ ఉన్నటువంటి రాజారపు ప్రతాప్ కుటుంబ సభ్యులకు, బంధువులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఈ పుర ప్రముఖులకు, ఈ కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు అందజేస్తూ ఉన్నాను. ప్రధానంగా ప్రజల మనిషి రాజారపు ప్రతాప్ పదవి ఉన్నా పదవి లేకపోయినా ప్రజల నుండి పేద బడుగు బలహీన వర్గాలకు, వృద్ధులకు, వితంతువులకు, దిక్కు లేని వానికి ఒక స్ఫూర్తి పొంది, ఏ దిక్కు లేని వానికి నేనున్నాను దిక్కు అని పేద ప్రజల వైపున నిల్చున్న వ్యక్తి రాజారపు ప్రతాప్ అనేటువంటి మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను. వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి లేని లోటు తట్టుకునే శక్తి ఆ కుటుంబ సభ్యులకి ఇవ్వాలని, అదే రకంగా ఈ నియోజకవర్గ ప్రజలందరికీ ఇవ్వాలని కోరుకుంటూ వారి ఆత్మకు శాంతి కలగాలని వేడుకుంటా ఉన్నాను. ముఖ్యంగా క్రైస్తవుల యొక్క ప్రధానమైన విశ్వాసం యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచాడనేది ఒక విశ్వాసం, రెండవది మళ్ళీ తిరిగి వస్తాడనేది రెండవ విశ్వాసం. దానికి నిరీక్షణ కలిగి ఉన్నాం. యేసునందు నిద్రించిన వాళ్ళు మొట్టమొదట పరలోకానికి చేరుతారు. సజీవులమైన మనందరం వాళ్ళ రాక కోసం వేచి ఉంటాం. వాళ్ళు వచ్చినప్పుడు ఎదుర్కోవడానికి వెళుతామనేటువంటి మాట మనం అందరం గుర్తుంచుకొని, ఇదొక్కటే మనకు ధైర్యాన్ని ఇస్తుంది, ఇదొక్కటే మనకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. కుటుంబ సభ్యులకు కానీ శ్రేయోభిలాషులకు కానీ, ఎస్ ఆయన ముందు వెళ్ళాడు, మనం తర్వాత వెళ్ళబోతున్నాం, మళ్ళీ రాబోతున్నాడు, ఆయనతో మనం మమేకమై వెళ్ళిపోతున్నాం అని ఎఫెసీయులు చెప్పినటువంటి వాక్యానుసారం ధైర్యాన్ని పొందాలని కోరుకుంటా ఉన్నాను. రెండవది, ముఖ్యమంత్రి గారు రాజారపు ప్రతాప్ ఇట్లా సిక్కున్నాడు అని చెప్పగానే 5 లక్షలు రాజేందర్ రెడ్డి గారు నియోజకవర్గ శాసనసభ్యులు ఆ బిల్లు పంపించున్నాడు. దాన్ని వేగిరపరచాలే. ప్రతాప్ ఇంటికి నేను పోయినప్పుడు దుఃఖంతో నాకు ఇంకా మంజూరు కాలేదంటే ఆ లెటర్ తీపిచ్చి కోఆర్డినేట్ చేసి రాజేందర్ రెడ్డిని కలుపుకొని, రాజేందర్ రెడ్డి కూడా దీనికి సానుకూలంగా స్పందించి రాజారపు ప్రతాప్ బ్రతుకు అంటే చనిపోతాడని తెలియదు, ఇమ్మీడియట్గా వాళ్ళకు రిలీఫ్ ఇవ్వాలనేటువంటి పోరాటం చేయడం, ఆ పోరాట ఫలితంగా ముఖ్యమంత్రి గారు వినడం, విన్న తర్వాత 5 లక్షల ప్రపోజల్ ఇస్తే ఒక్క అర్హత లేని తప్ప 100% అర్హత ఉన్న ఒక్క రూపాయికి తక్కువ కాకుండా 3.5 లక్షల చెక్కు ఈరోజు రాజేందర్ రెడ్డి గారు తీసుకొని నా ద్వారా పంపించడం జరిగింది అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను రాజేందర్ రెడ్డికి చెప్పాను, నువ్వు కూడా నీవే కదా మొదట ప్రపోజల్ ఇచ్చింది, నీ ద్వారానే ఇది ప్రయత్నం జరిగింది కదా, నేను అందట్లేదో కోఆర్డినేషన్ చేశాను, చెక్కు ఇదివరకు ఒకటి వచ్చింది, అది ప్రతాప్ పేరు మీద ఉంది, ప్రతాప్ పేరు మీద ఉంటే ఇమ్మీడియట్గా ఆమెకు సులువుగా పైసలు అందాయని ఆ పేరును మార్చి ఈరోజు రమ పేరు మీద ఆ చెక్కును తీసుకొని రావడం జరిగింది అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పెద్ద మనసుతో ముఖ్యమంత్రి గారు స్పందించడం, రాజేందర్ రెడ్డి గారు కూడా దానికి పూర్తిగా అనుకూలంగా ఉండటం, నా ద్వారా ఈ రోజు అక్కడ రాజేందర్ రెడ్డి ఎక్కడో పని మీద ఉన్నాడు కాబట్టి నా ద్వారా ఈ చెక్కు మీరే పంపిణీ చేయండి.
శ్రీ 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 శేషగిరి అఘోరస్వామి శ్రీశైలం ప్రతి నెల 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును. శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును. ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును. ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. సెల్ నెంబర్ 9030088959 మరియు 9441803656. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.